అయితే జరుగుతుందండి. ఈ వారం జీవాలు ఏ విధంగా వచ్చాయి కదిరి సంతలో, పైనుంచి వ్యూ అయితే చూడొచ్చు. ఇప్పుడు ఎదురుగా మీరు చూసేది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ఇట్లా రాగానే ఇటు సైడ్ అన్ని పొటేళ్ళు అయితే ఉంటాయి, చూడొచ్చు. ఇవన్నీ పొటేళ్ళు అయితే ఉంటాయి. అలాగే ఇది మనము ఇక్కడ రాజశేఖర్ రెడ్డి కాడ ఉన్నాం. ఆ స్టాచ్యూ కాడ రైట్ సైడ్లో పొటేళ్ళు అయితే ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మేకపోతులు అయితే ఉంటాయండి. మేకలు మేకపోతులు అయితే ఉంటాయి, చూడొచ్చు. ఇక్కడంతా మేకలు మేకపోతులు ఉంటాయి. మార్కెట్ ఏ విధంగా జరుగుతుందో చూడొచ్చు. లైవ్ అయితే కొద్దిసేపు అయితే ఉంటుంది. మళ్ళా డైరెక్ట్గా మనము రైతుల దగ్గరికి వెళ్ళి పొటేళ్ళు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, జతల పరంగా ఏమి ఉన్నాయి, మాంసం పరంగా ఎంత వస్తాయి అనేది అయితే మొత్తం అడిగే ప్రయత్నం అయితే చేస్తామండి. ఓకే, లాంగ్ వీడియో అయితే మీకు 11-12 గంటల వరకు అయితే వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి లైవ్ అయితే మనము పెట్టాము. లైవ్లో ఏ విధంగా జీవాలు వచ్చాయని మీరు చూడొచ్చు.